సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని వరుస సెలవులు రావడంతో సొంత ఊర్లకు ప్రయాణమవుతున్నారు ప్రయాణికులు. హన్మకొండ బస్టాండ్ కిక్కిరిసిపోతోంది. ఇక్కడి నుంచి సుమారు వెయ్యికి పైగా బస్సులు రెండు తెలుగు రాష్ట్రాలకు నలుమూలన ప్రయాణం కొనసాగుతోంది. రోజుకు సుమారు మూడు లక్షల యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. ఆర్టీసీ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇరవై నాలుగు గంటలు బస్సు సౌకర్యాలు కల్పిస్తానని అంటున్న ఆర్టీసీ డిప్యూటీ ఆర్ఎం భానుప్రకాష్తో మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారం అందిస్తారు.
తో పాటు వరంగల్ నగరంలోని ఇటు హనంకొండ, వరంగల్, కాజీపేటకు సంబంధించి మూడు ప్రాంతాల్లో కూడా బస్సు ఇటు బస్ స్టేషన్ కానీ ఇటు రైల్వే స్టేషన్ కానీ మొత్తం ప్రయాణికులతో కిక్కిరించిపోతుంది. ఎందుకంటే గతంలో కంటే చూస్తే ఈసారి కూడా సెలవులు కూడా ఎక్కువ శాతం రావడం జరిగింది. శని ఆదివారంతో పాటు పండుగ సెలవులు కూడా ఇవ్వడంతో పాటు ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్నవారు కూడా ఇక్కడి వారి యొక్క సొంత ఊళ్ళల్లో కూడా పోయడానికి వారు ప్రయాణం చేయడానికి మొత్తం అందరూ రావడం జరుగుతుంది. గత మూడు రోజులు మూడు రోజుల నుంచి చూస్తే ఇవాళ కూడా ఇక్కడ చూస్తే పబ్లిక్ కూడా చాలా వరకు ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్ హనంకొండలో ఉన్నాం. ప్రస్తుతం మనం ఈ యొక్క హనంకొండ బస్ స్టాండ్లో మొత్తం వెయ్యికి పైగా బస్సులు కూడా వేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఓన్లీ హైదరాబాద్ అంటే ఉప్పల్ వరకు ఏడు వందల పై చిలుకలు బస్సులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇటు వరంగల్ నగరం, వరంగల్ ఉమ్మడి జిల్లానే కాకుండా చుట్టుపక్కల సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే అందరికీ ఒక పెద్ద పండుగలాగా చూసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా వారందరూ ఎవరి గమ్యస్థలాలకు వారు పోవడానికి వారికి వెళ్ళడానికి ఇక్కడ మనతో పాటు ఆర్టీసీ ఆర్ఎం గారు ఉన్నారు, డిప్యూటీ ఆర్ఎం గారు ఉన్నారు. సార్ నాడి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ యొక్క ఆర్టీసీ బస్సులు ఇప్పటివరకు మీరు ఎన్ని బస్సులు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రయాణానికి సిద్ధం చేయడు, మొత్తం రోజుకు ఎంతమంది తరలిస్తున్నారు?
నమస్తే అండి. మీ అందరికీ తెలిసిందే, ఈ రోజు నుంచి సంక్రాంతి సెలవులు మరి పదకొండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మన telangana రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి నిన్నటి నుంచే మా స్పెషల్ ఆపరేషన్స్ మరి జిల్లా మా ఆర్ఎం గారి పర్యవేక్షణలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్పెషల్గా మాకు ఉప్పల్ నుంచి ఏడు వందల పైచిలకు ఏడు వందల యాభై బస్సులు మేము ఉప్పల్ నుంచి హన్మకొండకు ఈ ఉమ్మడి జిల్లాలో వివిధ ప్రాంతాల ప్రయాణికులను చేరవేయడానికి ఉప్పల్లో special camp twenty four hours మా ఆఫీసర్స్తోని సూపర్వైజర్స్తోని వేసి మరి ఉప్పల్ నుంచి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా హన్మకొండ నుంచి మనకి కరీంనగర్ కానీ, నర్సంపేట, మహబూబాబాద్ సైడు, తొర్రూరు సైడు, ఖమ్మం, భూపాలపల్లి, ఈ విధంగా ఉమ్మడి జిల్లాలోని వివిధ ప్రాంతాలకి మరి ఇక్కడి నుంచి కూడా ఈ రోజు నుంచి మా ఆఫీసర్స్ మేము ఇక్కడ ఉండి మరి ఇరవై నాలుగు గంటలు ప్రయాణికులను క్లియర్ చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా దాదాపు మా జిల్లాలో ఉన్న వెయ్యి బస్సులు అంటే ఈ మధ్య మాకు దాదాపు డెబ్బై నాలుగు ఎలక్ట్రిక్ బస్సులు కూడా హ్యాండీగా రావడం జరిగింది. ఇవన్నీ కలిపి మరి ప్రయాణికుల క్లియరెన్స్లో మేము ఉపయోగిస్తున్నాం. మరి మా ఎండీ గారి ఆదేశానుసారం మా ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది లేకుండా లంచ్ అటువంటి ఏర్పాట్లు కూడా చేసినాం. మధ్యాహ్నం ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎక్కువసేపు ఇది కాకుండా ఇక్కడే లంచ్ ఇచ్చి మా కార్మికులను ఎండీ గారి ఆదేశానుసారం మరి వాళ్ళకు కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపుగా మాకు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మంది రోజు ట్రావెల్ చేస్తారు. అటువంటిది నిన్న నాలుగున్నర లక్షల మంది మా బస్సుల్లో ట్రావెల్ చేశారు వరంగల్ జిల్లా ఉమ్మడి బస్సుల్లో. ఈరోజు హాలిడేస్ కాబట్టి విపరీతమైన రద్దీ ఒకేసారి పెరిగింది. నిన్న ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదండి. మరి మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆదేశానుసారం మరి ఈరోజు కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేశాము. మా ఆర్ఎం గారి పర్యవేక్షణలో ఇక్కడ వివిధ ప్రాంతాలకు సాఫీగా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. కాకపోతే రోజు మీద ఒకేసారి నాలుగైదింతల రద్దీ రావడం వల్ల కొద్దిగా ఎక్కువ కనిపించవచ్చు, బట్ స్మూత్గా క్లియరెన్స్ అవుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మేము ఈరోజు రేపు కూడా అటు ఉప్పల్ నుంచి కానీ ఇక్కడ హన్మకొండ నుంచి వివిధ ప్రాంతాలకు కానీ ప్రయాణికులను సేఫ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేరవేయడానికి విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
వరంగల్ హనంకొండ బస్టాండ్ నుండి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.